భీమవరంలో గెస్ట్ ఎవరండి? చీఫ్ గెస్ట్ ఎవరు భీమవరంలో?
అది రామారావు గారు పిక్చర్ వచ్చింది ఎవరంటే నాగేశ్వరరావు గారు. ఆయన నాకు షీల్డ్ ఇచ్చారు.
ఓకే.
ఆ ఈగో లేకుండా ఆయన వచ్చి నాకు షీల్డ్ ఇచ్చారు. ఆయన మాట్లాడేసి వెళ్ళారు.
ఏమైనా అన్నారా మీరు నా సినిమాలో కూడా అవకాశం ఇస్తాను అట్లాంటివి ఏమన్నా?
అలాగేం చెప్పలేదు. ఈ పిక్చర్ గురించి ఆయన మాట్లాడారు. ఈ కుర్రాడు బాగా యాక్ట్ చేశాడు, చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ యాక్టింగ్ అది ఇది అన్నారు. క్లాప్స్ అంతా కొట్టారు.
కానీ ఆయనతో చేసి నటించే అవకాశం రాలా మీకు?
రాలేదు రాలేదు ఆయనతో రాలేదు. ఆయన హరి హరినాథ్ వాళ్ళతో రాలేదు. ఏ రామారావు గారు, శోభన్ వారు గారు వాళ్ళతో, కృష్ణ గారు, కృష్ణ గారితో డైరెక్ట్ కాంబినేషన్ లేదు.
ఓకే. ఓకే. ఆహా.
ఆయన జూనియర్గా చేశాను చెల్లెల కోసం, చెల్లెల కోసం, అమ్మ కోసం, ఈ అంజలి గారి పిక్చర్ అది అది రెండు పిక్చర్లను ఆయన జూనియర్ కృష్ణగా యాక్ట్ చేశాను.
ఏ సినిమా ఏ సినిమాది? చెల్లెల కోసం.
అది ఆయన పిక్చర్లో చేశాను.
ఓకే.
సో రెండు సూపర్ స్టార్తో ఒక్క సూపర్ స్టార్ మిస్ అయింది నాగేశ్వరరావు గారు, ఆ సూపర్ స్టార్తో మిస్ అయింది.
నాగేశ్వర గారు. ఓకే ఓకే. అప్పుడు రామారావు గారు రాజకీయాలు కూడా వెళ్ళిపోయారు.
కరెక్ట్.
ఓకే. ఎప్పుడైనా రామారావు గారి ఇంటికి తీసుకెళ్ళారండి మీరు? మీరు ఎప్పుడు కలవలేక?
లేదు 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 లే కలవాను, కలిశాను. చక్రవర్తి గారు ఒక ప్రొడక్షన్లో ఆయన డైరెక్షన్లో రీ రికార్డింగ్ ఆయన వచ్చారు. అప్పుడు ఊరికే నేను రాము అని చెప్పి సెల్ఫ్ ఇంట్రడ్యూస్ చేసుకున్నాను.
ఓకే. అంతే.
ఓకే ఓకే బ్రదర్ అని
అంతేకాని ఫ్యామిలీని ఎప్పుడు తీసుకెళ్ళటం కానీ పరిచయం చేయడం కానీ అట్లా జరగల.
జరగలేదు. ఎందుకంటే ఆయన బిజీ, సీఎం.
మీకు పిల్లలు ఎంతమంది?
ఇద్దరు పెద్ద ఆయన చనిపోయారు టూ థౌజండ్ ఎయిటీన్లో, చిన్న ఆయన ఉన్నారు.
ఓకే.
ఆయన ఇప్పుడు IT కంపెనీలో వర్క్ చేస్తున్నారు.
ఇది మా రాజ్ కుమార్ గారి ఫ్యామిలీ. ఇద్దరు అబ్బాయిలు, ఒక ఆయన చనిపోయారు, ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నారు. సినిమా రంగంలో మీరు మర్చిపోలేని మెమరీస్ ఏమైనా ఉంటే ఇంకేమన్నా?
తమిళ్ డ్రాములో ఫస్ట్ యాక్ట్ చేస్తున్నాను. దాంట్లో క్లైమాక్స్ సీన్ ఉంది, ఆ నిప్పు సీను యాక్ట్ చేస్తున్నాము.
అవును.
అదేం చేశారు, చేతులు కట్టేశారు దాని ఇది దీంట్లో కట్ కట్టేసి నిజంగానే కట్టేశారు. అది కట్టేసి కొంచెం న్యాచురల్గా ఉంటుందని చెప్పేసి చేశారు. ఒక టూ త్రీ డేస్ జరుగుతుంది వర్క్. ఏమంటే ఆయన కెరోసిన్ వేస్తున్నారు అక్కడ ఆ సెట్ బాయ్. ఈ కెమెరామెన్ ముత్తుస్వామి గారు ఏ ఏమయ్యా ఇంత లేట్ అవుతుంది లేట్ అవుతుందని ఏదో చెప్పాడు. నెక్స్ట్ డే ఎవరికి తెలియకుండా ఆయన పెట్రోల్ వేసేసారు.
ఆహా.
ఎందుకంటే త్వరగా రావాలి అని చెప్పేసి పెట్రోల్ వేశారు. అది ఎవరికి చెప్పలేదు ఆయన.
ఆహా.
వేసేసారు. అది చాలా మంట ఫారెస్ట్ ఫైర్ లాగా ఇది అయిపోయింది.
ఓకే.
కేఆర్ విజయ, అశోకను, జెమిని అందరూ బయట వచ్చేసారు. నేను మాత్రం చిక్కున్నాను. త్రిలోచంద్ర గారు తమిళ్లో చెప్తున్నారు, పయ్యన కాపాడు అంటే అబ్బాయినే కాపాడండి కాపాడండి అని. దాని తర్వాత తమిళ్లో బిడ్డని కాపాడండి బిడ్డని కాపాడండి అని ఆయన వాయిస్ వస్తుంది. నేను ఆయనే చూస్తున్నాను.
ఓకే.
అందరూ ఒక యాభై మంది స్టంట్ వాళ్ళు అందరూ బయట ఉన్నారు. ఆయన ఒకే అరుస్తున్నాడు, కాపాడండి కాపాడండి. ఆయన చాలా స్టౌట్గా హైట్గా ఉండేవారు, చాలా స్లోగా నడుస్తున్నారు ఎప్పుడు. అవాళ ఆయన చూశాను, ఆయన ఫేసు రెడ్డిష్ అయిపోయింది. ఈ అమ్మవారిది కాళీది ఉంటుంది చూసారా, అలాగా ఆ ఫేసు, ఆ కళ్ళంతా పెద్ద అయిపోయి ఆయన పరిగెత్తి వచ్చి దాన్ని ఏమంటారు, దీన్ని వరలు అంటారు, ఏమంటారు దాన్ని తెలుగులో?
తాడండి.
కాదండి, ఆ రాయి రోకులు ఆ దాంట్లో కట్టేశారు కదా, ఆ రోకులు సైతం అలాగే తీసుకెళ్ళేసేసారు. ఆయన ఆయన పరిగెట్టడం అనేది
ఎవరు త్రిలోక్ చంద్ర గారా? త్రిలోక్ చంద్ర గారా?
త్రిలోచంద్ గారు, ఆయన హైటు చాలా స్లోగా నడుస్తారు, చాలా వెయిట్, ఓవర్ వెయిట్.
ఓకే.
అలాంటి మనిషి అవాళ ఆ ఫేస్ అలాగే రెడ్డిష్, ఇంతవరకు నాకు ఆ ఫేస్ అలాగే జ్ఞాపకం ఉంది. ఆ కళ్ళంతా పెద్దదయ్యి ఫేస్ అంతా రెడ్ అయిపోయి ఆ ఖాళీలాగా ఇదే అయిపోయి ఆయన పరిగెట్టి వచ్చి ఆ రోకులతో నన్ను తీసుకొచ్చాను.
ఓకే.
అది మరవలేని ఇదే. దానంతా మా తల్లి అమ్మగారికి తెలిసి వద్దు షూటింగ్ వద్దు పిక్చర్ వద్దు అంటే, దాని తర్వాత ఏం చెట్టారు గారు వెళ్ళి కాంప్రమైజ్ చేసి, లేదమ్మా అయిపోయింది జరిగింది, రేపు నుంచి మీకు ఫైర్ ఇంజిన్ బ్రిగేడ్స్ అంతా వస్తారు అని చెప్పి next day fire engine brigades అంతా వచ్చి ఆ షూటింగ్ అలా జరిగింది, మరవలేను.
తెలుగు తమిళ్ ఏమైనా చేంజెస్ చేశారండి? సేమ్ అన్నా
అవును, ఇది కామెడీ సీన్స్ అంతా యాడ్ చేశారు కదా, పద్మనా ఆ డ్యాన్స్ గిన్స్ అంతా, గీతాంజలి గారిది డ్యాన్సు, ఆ కామెడీ సీన్స్ అంతా ఎక్స్ట్రా ఒక టూ రీల్స్ ఎక్స్ట్రా అయింది.
మార్చారు. అదే అవును. ఓకే. ఓకే. అంటే ఈ స్టోరీ ఇన్స్పిరేషన్ ఏమన్నా ఇదండి ఇన్స్పిరేషన్?
అవునండి, హిందీ పిక్చరు దూర్ గగన్కి చావమే అని చెప్పేసి కిషోర్ కుమారు, ఆయన వైఫ్, ఆయన అబ్బాయి అమిత్ కుమార్ అని చెప్పేసి ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురే యాక్ట్ చేసింది ఆ పిక్చర్.
ఓకే. అట్లాగా అక్కడి నుంచి ఇన్స్పిరేషన్ చేసి ఇన్స్పైర్ అయ్యి తీశారు, తీసుకున్నారు.
లేదు, ఆ రైట్స్ తీసుకున్నారు. రైట్స్ ఆ రైట్స్ యాక్చువల్గా వాసు మేనన్ అని చెప్పేసి, వాసు మేనన్ కృష్ణమూర్తి ఎవరో వాళ్ళ దగ్గర ఉండింది, శరవణ గారు ఆయన వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు.
అంటే పతేర్ పాంచాలి అంటారు కొంతమంది, పతేర్ పాంచాలి ఇన్స్పిరేషన్తో కాదా?
కాదు కాదు కాదు, దూర్ గగన్కి డైరెక్ట్ ఆ పిక్చరే as it is.
ఆ picture As it is.
మీరు హిందీలో చూడండి కిషోర్ కుమార్ గారిది దూర్ గగన్కి చావు యూట్యూబ్లో ఉంది.
ఓకే.